ఎందుకు అంత సీరియస్ ఉన్నారు అంతా నలుగురు నవ్వండి మరి, సీరియస్ అట్లా ఉండాలి.
యాత్రాం కృత్వా తతస్తాది మంగళాచారపూర్వకం బ్రాహ్మణేభ్యో ధనం దత్వా యయౌ స్వనగరం ప్రతి.
మీ కొడుకు చెప్పదు, చెప్తే బొగ్గు పోయింది.
షావుకారులు త్రోవలో తీర్థయాత్రలు సేవించు బ్రాహ్మణులకు దాన ధర్మం చేయుచు తమ నగరానికి పోటుకై మరల బయలుదేరినారు.
మెల్లగా బలము దాని
వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి ఒక సన్యాసును ధరించి ఆ షావుకారు దగ్గర వచ్చి, ఓ షావుకారులారా, మీ పడవలో ఉన్న సామాను ఏమిటిని అడిగను. ఆ మాట విని షావుకారులు డబ్బు గర్వంతో ఉన్నవారు కావున పరిహాసముగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందుకు? మా ధనమును దొంగిలించుటకు ఆలోచన చేయుచుంటివా ఏమి? మా పడవ లోపల ధనమేమి లేదు, ఆకులు అలము తప్ప మరి ఏమి లేవని అబద్ధమాడినారు. ఆ సన్యాసి, షావుకారులారా, మీరు చెప్పిన మాటనే నిజమవుగా కాని చెప్పెను. ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి వెళ్ళిపోయి కొంచెము దూరం పోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. పిదప షావుకారి నెత్తి నేర్చుకుని పడవలో చూసి తెల్లబోయిను. పడవ బరువు తగ్గి పైకి తేలియుండును.
సో నవ్వుతే బాగుంటుంది.
అదంతా చూసి షావుకారి తన పడవలో ధనముతో ఉన్న సంచులకు బదులు ఆకులు అలములు ఉండి చూసి మూర్ఛపడి కొంతసేపటికి తెలియ తెచ్చుకుని విలపింపసాగిను. అప్పుడు అల్లుడు మామను చూచి, ఓ మామ, ఏడ్చడం నా ప్రయోజనం ఏమున్నది? ఒక సన్యాసి మనకు శాపం పెట్టినాడు కనుక ఇట్లయినది. ఇంకా ఏమి చేసినను ఆ సన్యాసియే చేయవలయును కనుక ఆయనను ప్రార్థన మంచిది. అలా చేసిన మన డబ్బు మనకు లభించునని చెప్పాను. షావుకారి అల్లు మాట విని పరుగున ఎక్కడైతే ఒక సన్యాసి ఉన్నాడో ఆ దగ్గరికి వెళ్ళి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహాత్మా, అజ్ఞానుడును అవివేకిని మీతో పరిహాసముగా మాట్లాడినాను, నా తప్పును క్షమించి నన్ను రక్షింపమని అనేక విధములు ప్రార్థన చేసు. అప్పుడు సన్యాసి షావుకారు చూచి, ఓ షావుకారి, నా వ్రతము చేయదని చెప్పి ఇంతవరకు కూడా నా వ్రతమే చేయలేదు కాబట్టి నీకెట్టి బాధలు కలిగినని చెప్పిను. షావుకారి ఆ సన్యాసి మాట విని, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయతో నిండి ఉన్నది, బ్రహ్మదేవతలు కూడా నిన్ను తెలుసుకోలేరు, ఇక నేనెంతటి వాడను, నాపై దయచూపుము, కరుణ చూపుము, నా డబ్బు నాకు లభించిన చేసి నన్ను రక్షింపని అనేక విధములు ప్రార్థన చేసను. అందుకు స్వామి సంతుష్టుడై మరల తన పడవలో ధనమంతై ఉండినట్లు వరమిచ్చి అక్కడనే మాయమైపోయిను. తర్వాత షావుకారి పడవ ఎక్కి చూడగా తన డబ్బంతా కూడా యథాప్రకారముగా ఎక్కడిదక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి, దయచేత నా డబ్బు నాకు తిరిగి లభించిందని సంతోషపడి తన ఊరికి పోటకు మరలా బయలుదేరును. ఆ తర్వాత షావుకారి అల్లుడా, అది మన ఊరు రథసారముని చెప్పి తమ రాక భార్యాపుత్రులకు తెలుపమని ఒక దూతను పంపెను. ఆ దూత నగరానికి పోయి లీలావతి చూచి, అమ్మా, మీ భర్త అల్లుడు ఇప్పుడే రేవు చేరినారు, పడవ ఇప్పుడే రేవు చేరిందని చెప్పిను. లీలావతి ఆ దూత మాట విని చాలా సంతోషించి, అమ్మాయి, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని త్వరగా ముగించిరము, నేను ముందుగా పడవ దగ్గరికి పోచున్నాని కుమార్తెను తొందర చేసి పడవ దగ్గరికి బయలుదేరి వెళ్ళింది కళావతి. అంత కుమార్తె ఇంటి దగ్గర పూజను పూర్తిగానే చేసింది. ఆ తొందరలో తీర్థము ప్రశాంతత మర్చిపోయి నదీ తీరానికి వచ్చింది. అందువల్ల సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనముతో సహితముగా అల్లుణ్ణి నీటిలో ముంచివేసెను. తీరమందున్న వారు అది చూచి ఆశ్చర్యపోయినారు. షావుకారి భార్య, షావుకారి, షావుకారి కుమార్తె మిగుల దుఃఖముల పాలైనారు. వారందరూ అట్టు దుఃఖపడుచుండగా తల్లి తన కుమార్తెను చూసి విలపించు, అల్లుడా చూచుండనే పడవతో కూడా నీటిలో మునిగిపోయింది కదా, ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరు కాదు అని కుమార్తెను కౌగిలించుకుని విలపింపసాగిను. కళావతి తన భర్త చనిపోవడం చూచి అతని పాదుకలను తీసుకుని సహగమనం చేయడం సిద్ధపడిను. షావుకారి అది చూచి దుఃఖపడుచు ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరు కాదని నిశ్చయించి ఇక నా శక్తిని నుంచి స్వామిని కొలిచదునని నిశ్చయించుకుని అందరిని పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొను. అంత సత్యనారాయణ స్వామి షావుకారి పై దయదలిచి, ఓ షావుకారి, నీ కుమార్తె ఇంటి దగ్గర వ్రతాన్ని పూర్తిగానే చేసింది, కానీ భర్తను చూచుటకు తొందరపడి తీర్థము ప్రసాదం తీసుకోకుండా నదీ తీరానికి వచ్చింది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం వచ్చినట్టయితే అంతయు శుభము కలుగునని చెప్పిను. ఆ విధంగా ఆకాశం నుండి వినబడిన మాటలు విన్నతోడనే కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామిని ప్రార్థించి ప్రసాదం తిని వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరానికి వచ్చేసరికి తన భర్తను పడవతూ కూడా పైకి తేలిను. అది చూచి అందరూ చాలా ఆనందపడినారు. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి ఆలస్యమేలు చేసము, ఇంటికి పోదము రమ్మనెను. అప్పుడు ఆ షావుకారి తన బంధువులతో మిత్రులతో కలిసి ఆ మంది ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకును. ఆ తర్వాత షావుకారి బ్రతుకున్నంతకాలము పున్నమి నాడును సంక్రాంతి నాడును ఈ సత్యవ్రతం చేయుచు జీవితకాలమందు సుఖం అంత్యమందు సత్యలోకానికి వెళ్ళిపోయిన వాడాయను. హరయే నమః. చతుర్థోధ్యాయ సమాప్త. లక్ష్మీరమణ గోవింద.